హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. పిండి అయితే పట్టించుకొచ్చినాం ఫ్రెండ్స్. పట్టించుకొచ్చినాక ఏదైనా ఉంటుంది చెత్త గిట్ల మిల్లులో ఉంటుంది కదా, మనం కొద్దిగా జల్లెడ పట్టుకోవాలి. పట్టించుకొచ్చినాక కూడా ఇట్లా జల్లెడ పట్టుకోవాలి పిండిని. ఇప్పుడే పట్టించుకొచ్చినాం కానీ ఎంతకైనా కొంచెం పరమైన ఏదన్నా ఉంటుంది, ఇట్లా దొడ్డుగా పడుతుంది మిల్లులో. మంచిగా జల్లెడ పట్టుకొని పిండిని పట్టించుకురాగానే ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్నాక అంత జల్లెడ పట్టుడు అయిపోయినాక కారం వేసుకోవాలి. కొంచెం అంత ఎల్లిపాయల ముద్ద దంచుకొని సోడుప్పు ఇష్టం అంటే సోడుప్పు వేసుకోవచ్చు. సోడుప్పు వేస్తే నూనె ఎక్కువ గుంజుతుంది కొంచెం. సోడుప్పు వేయకుండా మంచిగానే అవుతాయి. సరికి సరి మనం మినపప్పు పోసుకున్నా, శనగపిండి పోసుకున్నా మంచిగా సరికి సరి కేజీకి పావు కేజీ అంత పోసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నీళ్ళు గిట్ల ఎక్కువైతే మనకు పిండి ఉండాలి కాబట్టి కొంచెం అంత తీసి పక్కకు పెట్టుకోవాలి, ఒక అరకిలో అంత పిండి ఫస్టే. నీళ్ళు ఎక్కువ అవుతాయి, తక్కువ అయితే పోసుకుంటాం కానీ ఎక్కువ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ అప్పటికప్పుడు పిండి దొరకదు కాబట్టి కొంచెం అంత ఇట్లా తీసి పక్కకు పెట్టుకోవాలి. కొంచెం ఓమల ఉసుక గిట్ల ఉంటుంది, మంచిగా ఓమను ఇట్లా నలుసుకొని ఇట్లా కొంచెం చేయితో నలిసి చెరుపుకోవాలి, ఉసుక గిట్ల ఉంటుంది కాబట్టి. ఉసుక గిట్ల ఉంటుంది ఫ్రెండ్స్, ఉసుక అయితే కంపల్సరీ ఉంటుంది ఓమల.
ఓమ ఇష్టం ఉంటుంది కాబట్టి ఓం అయితే నలిసిన, ఓం జరిగిన ఉసుక గిట్లా చూసుకున్నా. ఓం అయితే వాతం గిట్లా ఉండదు, ఆరోగ్యానికి మంచిది. చిన్నపిల్లలు గిట్లా తింటారు కదా. ఈ మా మనవరాళ్ళ కొరకు చేస్తానా, రేపు ఆడికి పోతానా మా పిల్లల కాడికి, మనవరాళ్ళ కాడికి చేస్తానా. వాతం గిట్లా రాదు, ఆరోగ్యానికి కూడా మంచిది, తొందరగా అరుగుతుంది ఓం వేసుకుంటే. ఓం కూడా వేసుకోవాలి కొంచెం. ఉప్పు, 2-3 చెంచాలు వేసిన ఉప్పు. కారం ఇగో ఒక చెంచా. కారం అయితే వేసిన ఫ్రెండ్స్. ఇగో ఇట్లా కలపాలి మంచిగా. అంత ఉప్పు కారం వేసుకొని మంచిగా ఇట్లా కలిపేటట్టు కలపాలి. పిండిలో, పొడి పిండిలో కలపాలి. చూస్తారా ఫ్రెండ్స్? పిండి కలిపినాక వేస్తే మాత్రం కలవదు. మర్చిపోయి పిండి కలిపినాక వేస్తామంటే మాత్రం కలవది. ఫస్టే పిండిలో వేసుకొని ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఓం మర్చిపోకుండా ఓం వేసుకోవాలి. కారం, ఉప్పు, కొంచెం అంత ఎల్లిపాయ రసం కూడా, ఎల్లిపాయ దంచి రసం కూడా పోసుకోవచ్చు. బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. పిండి అయితే రెడీ అయింది. కొంచెం అంత నూనె వేసుకోవాలి కొద్దిగా. నూనె వేసి ఇట్లా కలపాలి కొద్దిగా. ఇట్లా కలుపుకోవాలి. నూనె పోయాలి కొంచెం, ఎందుకంటే పిండి పొడి పొడి మన ఇరిగిపోయినట్టు ఉంటుంది. నూనె వేసుకొని పిసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా నూనె వేసుకుంటాం మేము. ఇట్లా గట్టిగా పిసకాలి, నూనె మొత్తం కలిసేటట్టు.
ఎల్లిపాయలు దంచిన రసం ఇది. ఎల్లిపాయలు దంచి ఇలా పోసుకున్నా ఫస్టే. చూస్తారా ఫ్రెండ్స్, ఎల్లిపాయ రసం పోయాలి. కలుపుకుంటే అప్పుడే పిండిలో నీళ్ళలోనే కలుపుకొని మంచిగా జల్లెడతోటి నీళ్ళు పోసి ఒక గిన్నెలో పోసుకోవాలి. ఎల్లిపాయలు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, గిద్దెలలో ఇరికి రాదు. నీళ్ళు అయితే పోసి పిండి అయితే విసుకుతాను. ఇంకా కొంచెం పోయాలా నీళ్ళు?
పోయాలి.
ఇది మినపపప్పు కాబట్టి మంచిగా ఉన్నది పిండి మాత్రం. మినపపప్పు పోసిన వర్షాకాలం కదా, మంచిగా ఉంటాయి, కరకరలాడతాయి. శనగపిండి పోతే కొంచెం మెత్తబడతాయి వర్షాకాలం, చాలా రోజులు ఉంటే. అందుకే మినపపిండి పోసి తెచ్చి పోసిన. మినపపిండి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం వర్షాకాలం అయినా మినపప్పు గుండ్లు తెచ్చుకొని పప్పు అయినాలే గుండ్లు అయినాలే కొంచెం దోర దోరగా వేంపుకొని పట్టించుకొచ్చుకుంటే బాగుంటుంది. కొంచెం ఇబ్బంది అవుతుంది పిండి విసకటానికి. నీళ్ళు అందుకోనా ఇంకిన్ని? చూసుకుంటా చల్లుకోవాలి నీళ్ళు, ఎక్కువ అయితే మళ్ళీ ఇబ్బంది. కలుపుకుంటా కొంచెం కొంచెం చల్లుకుంటా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే 4 కేజీల పిండి. వర్షం వచ్చేటట్టున్నది, మరి ఎట్లా తొందర తొందర చేయాలని బాధపడతాను, ఎప్పుడైపోద్దా అని. మా మనవరాండ్ల కొరకు చేస్తాను అప్పలు. చిన్నపిల్లలు వాళ్ళు వర్షాకాలం తిని ఏదన్నా ఒకటి తినుకుంటుంటారు కదా, షాప్లో కొనుక్కొచ్చుకొని తినాలంటే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ బజారుకు పోదామన్న కోతులు, విపరీతమైన కోతులు ఊళ్ళల్లో ఎట్లున్నాయి, ఇబ్బంది అవుతుంది షాపుకు పోతానికి గిట్లా. బయటికి పోయేటట్టు లేదు ఈ రోజుల్లో. ఏదన్నా ఒకటి ఇంట్లోనే చిన్నపిల్లలకు చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే చేస్తాను మా మనవరాళ్ళ కొరకు. పిల్లలు కూడా వస్తారు కదా, చేసి ఉంచుకుందామని చేస్తాను. వర్షాలు పడితే మళ్ళీ తీరదు పని అని. కొంచెం కొంచెం ఇట్లా చల్లుకోవాలి, కొద్ది కొద్దిగా. పిండి అయితే రెడీ అవుతుంది. ఇక ఇంకా కొంచెం అయితే మంచిగా పిసికి పెట్టుకుంటే పొయ్యి మీద నూనె గిట్లా పోసే వరకు ఇక మొత్తం కొద్దిగా ఫస్టే పిసికి నానబెట్టుకున్నాం అనుకో, జిగొస్తుంది పిండి, మంచిగా జిగొస్తుంది. పిసికి కొద్దిగా పిసికి పక్కకు పెట్టుకోవాలి ఫస్టే. పక్కకు పెట్టుకుంటే జిగొస్తుంది మంచిగా. ఎమ్మటి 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 ఆగమాగంగా చేయొద్దు. చూస్తారా ఎట్లా పిసుకుతాను పిండిని. చాలు చాలు, రెడీ అయింది.
ఏం చేస్తున్నావా అంటే
అయ్యా
ఏంది అంత కలుపుతాను.
ఇదా పిండి?
మా వాళ్ళు మా అమ్ములు కూడా ఉంది, సహాయపడుతుంది.
రమ్మను రమ్మను, నీ బిడ్డ కూడా పిసుకుతుంది, రమ్మను.
వస్తాడు వాడు. రేపేట పోయేది ఉందా? ఏంది? ఇంకోటి వీళ్ళు కూడా వస్తారంట, నేను వస్తాను. ఇంగో వచ్చినాం.
ఇట్లా జిగురు రావాలి పిండి, చూడు ఎంత బాగుందో. అట్లా నీళ్ళు అయితే ఇప్పుడు మంచిగా సరిపోయినాయి. చాలా చక్కగా కుదిరింది పిండి పిసుకుడు మాత్రం. ఎక్కువ కాలే నీళ్ళు, తక్కువ కాలే, సూపర్గా అయింది పిండి. ఒక్కసారి గబాల్లో పోసినాం అనుకో నీళ్ళు ఎక్కువ అవుతాయి. కొంచెం కొంచెం పిసుక్కుంటే చేస్తే ఇట్లా మంచిగా ఉంటుంది. ఎంత బాగున్నదో చూడండి ఫ్రెండ్స్. ఒక్క దగ్గర కానీ ఇక కొంచెం కాటన్ గుడ్డ కప్పుకుంటే బాగుంటుంది. సూపర్గా అయింది. ఉప్పు గిట్లా కలవచ్చున కలిసిన 3 చెంచాలు వేసిన కదా, కలిసే ఉంటుంది.
రెడీ. చూడండి, పిండి అయితే రెడీ అయింది. పొయ్యి అంటు పెట్టుకొని పీలం పెట్టుకుంటాం. పొయ్యి కాడికి పోతాను ఇప్పుడు. ఇట్లా ఒకసారి పోతుంటే టెస్ట్ చేసుకొని చూసుకోవాలి. పిండి పిసికినాక గట్టిగా వస్తుందా, పిండి మంచిగా ఉందా లేదా అని, కలిసిందా కలవలేదా అని చూసుకోవాలి.
ఓ, ఎంత.
పొయ్యి అంటు పెట్టుకొని నూనె ప్యాకెట్ పోస్తాను. పొయ్యి అయితే అంటు పెట్టిన, నూనె పోస్తాను. చూడు, నూనె ఎట్లా పోస్తాను. గిన్నె మంచిగా తేలం తేట కడుక్కొని కాటన్ నూనె పోసుకోవాలి. నూనె మాత్రం కాటన్ నూనె పోసుకోవాలి. సన్ఫ్లవర్ నూనె ఒకసారి పెట్టి పోతే మొత్తం అప్పలన్నీ ఆగమైనాయి ఫ్రెండ్స్. నూనె మొత్తం గుంజి ఆగం ఆగం. అందుకే ఇక ఈసారి ఇగో ఇది తెచ్చిన కాటన్ నూనె. అవి పోయొద్దని తెచ్చిన. మొత్తం గుంజుకుంటుంది అప్పలకు, మొత్తం గుంజుకొని 6 లీటర్ల నూనె గుంజుకున్నది 7 కేజీల పిండికి. మస్తు ఇబ్బంది అయింది పోయినసారి. అందుకే ఇక ఇప్పుడు ఈ ప్యాకెట్లు తెచ్చిన. నూనె అయితే కాగింది. అప్పలు వేసిండు. ఏ ఈ గట్టినాయి బాగా ఊరలు పోయకు, కొంచెం చిన్నగా చిన్నగా పోయి. నూనె అయితే బాగా కాగింది, మంచిగా అవుతున్నాయి. అప్పలు అయితే వేసినాం ఫ్రెండ్స్, చూడండి. తొందరగానే అయిపోతాయి. బాగా మసిలింది నూనె. కట్టెలు కూడా మంచిగా మండుతున్నాయి తడిచినా కూడా. ఆరబెట్టినాం కదా, పొద్దుగాల ఎండ వస్తే కొంచెం అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. అప్పాలు రెడీ అయినాయి చూడండి, ఎంత చక్కగా వచ్చినాయో. Wow, super, excellent. చూస్తారా ఎంత బాగా వచ్చింది. కాకపోతే పిల్లల మందం అని 2 కేజీలు 3 కేజీలే తెచ్చినాం. నాకైతే పకోడీ ఇష్టం, పకోడీ వేసుకుంటాను ఫ్రెండ్స్. చాలా ఇష్టం పకోడీ, మిర్చీలు, గారెలు అంటే చాలా ఇష్టం. ఈ అప్పాలంటే చాయ్ ఉంటే చాయ్లో పోసుకుంటా కానీ ఉట్టి ఎక్కువ తినబుద్ధి కాదు.
సూపర్ ఉన్నాయి. Bye friends. వర్షాకాలం కాబట్టి మీరు కూడా చేసుకొని తినండి.